అందరికీ నమస్కారం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ చూసినా, ఏ మారుమూల చూసినా రైతులు యూరియా కోసం కడుపు కాల్చుకొని ఉదయం నుండి సాయంత్రం దాకా ఒక బస్తా యూరియా కోసం ఈరోజు ప్రతి రైతు వేదిక దగ్గర లేకపోతే సహకార సంఘం దగ్గర ఈరోజు అందరు కూడా కూర్చొని ఉన్న సందర్భం నిజంగా చాలా బాధేస్తుంది. ఎందుకంటే కేసీఆర్ గారు ఉన్నప్పుడు వర్షం చినుకులు పడితే చాలు రైతు బంద్ వేయాలంటుండే, వర్షం చినుకులు స్టార్ట్ అయితే చాలు యూరియా రెడీగా పెట్టుకోండి అని చెప్తుండే. వర్షం ఎండాకాలంలోనే ఒక రెండు నెలల ముందు సీజన్ రాకముందే మాకంతా కూడా ప్రిపేర్ చేస్తుండే, ఎరువులు తెచ్చి పెట్టుకోండి, మీకు ఎంత పడుతుంది డిమాండ్ చూసుకోండి, ఎన్ని ఎకరాల వరి వేస్తున్నారు, ఎన్ని ఎకరాల మక్క వేస్తున్నారు, ఇదంతా లెక్క చూసుకోండి, ప్రతి రైతు వేదిక దగ్గర ఎన్ని ఎకరాలు ఉందనేది చూసుకొని లెక్క చూసుకొని రెడీగా పెట్టుకోండి ఎరువు అని చెప్తుండే మాకు యూరియా అంతా. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కనీసం ఒక స్ట్రాటజీ, కనీసం గతంలో ఉన్న రైతు వేదిక దగ్గర ఉన్న అగ్రికల్చర్ ఆఫీసర్సే ఉన్నారు, వాళ్ళ దగ్గర కరెక్ట్గా డాటా ఉంది. ప్రతి రైతు వేదిక దగ్గర ఉన్న రైతు అగ్రికల్చర్ ఆఫీసర్స్ దగ్గర వాళ్ళ దగ్గర డాటా ఉంది, ఎన్ని ఎకరాల వరి వేస్తారు. ఉదాహరణకు Kandukur తీసుకుంటే ఎన్ని ఎకరాల వరి వేస్తారు, ఎన్ని ఎకరాల మేజ్ అంటే మొక్కజొన్న వేస్తారు అనేది క్లియర్గా ఉంది వాళ్ళ దగ్గర. ఆ డాటా తీసుకుంటే ఎన్ని ఎన్ని సంచుల యూరియా కావాలనేది తెలుస్తుంది. ఇప్పుడు ఒక Kandukur మండలి తీసుకుంటే నాలుగు వేల బస్తాలు కావాలి, బట్ వచ్చింది ఎంత, నాలుగు వందల బస్తాలు. ఏమైపోతారు రైతులు? టైం ఎరువు లేకపోతే టైం ఎరువు లేకపోతే పంట కూడా రాదు. ఇంకా వాళ్ళు చెప్పేది అదే, లేడీస్ అంతా కూడా నాలుగైదు రోజులు డిలే అయితే ఇంకా మా పంట కూడా రాదు, తర్వాత మీరు వంద బస్తాలు ఇచ్చినా మాకు వేస్ట్ అంటున్నారు. అది ఇప్పుడు కలెక్టర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఎక్కడైతే ఎక్కడైనా ఎక్కువ ఉంటే కనీసం పంపించండి అని మా సోదరుడు చెప్తున్నాడు. నిన్నగాక మొన్న నేను ప్రైవేట్ షాప్లో పోయి కొన్నాను, నాలుగు ఎంత నాలుగు వందల యాభై రూపాయలు పెట్టి ప్రైవేట్ షాప్లో పోయి కొనుక్కొచ్చుకున్నాను. మరి ఇక్కడ దొరకనప్పుడు వాళ్ళకైతే దొరుకుతుంది, బ్లాక్ రేట్లు అమ్ముతున్నారు. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ కానీ వీళ్ళు కానీ ఒక గేమ్ ఆడుతున్నారు. మోడీ ప్రభుత్వం బీజేపీ వాళ్ళు ఏమంటున్నారు, మేము పంపించినాం అంటున్నారు, వీళ్ళు ఏమంటున్నారు మాకు రాలేదు అంటున్నారు. మరి వాళ్ళ అబద్ధమా మీరు అబద్ధమా? మీరు ఒకరి మీద ఒకరు చెప్పుకొని రైతులకు ఎందుకు నష్టం చేస్తున్నారు? పంపించినాం కానీ ఎక్కడ పోయిందో మాకు తెలియదని కిషన్ రెడ్డి అంటున్నాడు. మరి ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పాలి. మరి పంపించినప్పుడు ఎక్కడ పోయింది? బ్లాక్ లకు పంపిస్తున్నారా, బ్లాక్ ఇస్తున్నారా? అది కూడా లేదు. ఎక్కడో ఒక దగ్గర షాద్ నగర్ దాకా పోయి కొనుక్కొచ్చుకుంటారు బ్లాక్ లో పోయి. అంటే బ్లాక్లకు ఇచ్చేసి, బ్లాక్లు అమ్ముకోవడానికి ఇచ్చేసి రైతులను ఇబ్బంది పెడుతుంది ప్రభుత్వం. ఇప్పటికైనా కళ్ళు తెరిచి, వానదేవుడు వాన వాడేటట్టు చూస్తున్నాడు, కనీసం ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి రైతులకు ఇబ్బంది లేకుండా చూసుకోవాలి.
కేంద్ర ప్రభుత్వం నుంచి సహకారం లేదు, మేము రాష్ట్ర ప్రభుత్వం హండ్రెడ్ పర్సెంట్ ఇస్తున్నామని రైతులు
మరి గతంలో కేసీఆర్ తీసుకురాలేదా? గతంలో గతంలో కేసీఆర్ తీసుకురాలేదా? కేసీఆర్ ప్రభుత్వం ఉందా కేంద్రంలో? గతంలో ప్లానింగ్ లేదు వీళ్లకు, ప్లానింగ్ లేక ఈ సమస్య వచ్చింది. గతంలో కేసీఆర్ అనుకూలమైన ప్రభుత్వం ఉందా సెంట్రల్లో? లేదు కదా. రైతు మీద ప్రేమ ఉంది కేసీఆర్ గారికి, రైతుకి ఎట్లా అందించాలనే తపన ఉండే కేసీఆర్ గారికి, కాబట్టి రైతుకి ఏ ఇబ్బంది లేకుండా చూసుకున్నాడు. వీళ్ళకి అది లేదు కదా.
కేంద్రం నుంచి సహకారం లేదని.
చెప్పేసి మాట్లాడుతున్నాను.
ఒకవేళ రాకపోతే ఈ రోజు వాళ్ళకి రైతులకు ఇవ్వకపోతే రేపు ఖచ్చితంగా కలెక్టర్ ఆఫీస్కి వెళ్లాల్సి వస్తుంది. లేకపోతే రైతులందరూ వచ్చి ధర్నా చేస్తారు, ఖచ్చితంగా ధర్నా చేస్తారు.
పెద్ద పెద్ద ఎత్తున వేయాలి మేడం, పెద్ద ఎత్తున వేస్తాం.
ఎందుకంటే వాళ్ళకి ఇప్పుడు కరెక్ట్ టైంకి ఇవ్వకపోతే రైతుల తర్వాత ఎందుకు ఎరువు అవసరం లేదు. ఖచ్చితంగా కలెక్టర్ గారికి రిక్వెస్ట్ చేస్తున్నాము, ఇమీడియట్ గా సప్లై చేయాలి. మహేశ్వరంలో కూడా అట్లే కాదు, మహేశ్వరంలో కూడా ఈరోజు రైతులందరూ కూడా సహకార సంఘం సహకార సంఘం సొసైటీ ఆఫీస్ దగ్గర కూర్చున్నారు. అక్కడ కూడా అట్లాగే వేల మంది కూర్చొని ఉన్నారు. ఇమీడియట్ గా రైతులకి యూరియా సరఫరా చేయాలి. ఇప్పటికైనా ప్రభుత్వం వాళ్ళు చేసిన తప్పును ఒప్పుకోండి. ఒక అగ్రికల్చర్ మినిస్టర్ ఏం మాట్లాడుతున్నాడు, ముఖ్యమంత్రికి బాధ్యత లేనట్టు. ముఖ్యమంత్రి గారికి బాధ్యత లేదా? రైతులకు యూరియా అందనప్పుడు ముఖ్యమంత్రిగా మీకు బాధ్యత లేదా? సెంట్రల్ మినిస్టర్ గారేమో పంపించిన అంటున్నారు, మీరేమో రాలేదంటున్నారు. మరి మధ్యలో ఎక్కడ పోయింది? రైతులు ఎందుకు సఫర్ కావాలి? బాధ్యత గల ప్రభుత్వం ఉంటే ఖచ్చితంగా ఇవన్నీ బేస్ చేసుకొని పనిచేస్తారు. కానీ బాధ్యత లేదు కాబట్టి గాలికి వదిలేసి ఏదో నామకే వస్తే మాట్లాడుతున్నారు. ఎప్పుడన్నా చూసినామా పదేళ్లలో?
చూడలే మేడం, అదైతే నాడు కూడా రాలే మేడం, మేము మాకు తెలివి వచ్చినప్పుడు సార్ ఇది పని
ఎప్పుడన్నా చెప్పులు చెప్పులు పెట్టింది చూసినామా? ఎప్పుడన్నా రైతులు వచ్చి మాకు యూరియా కావాలని ఇట్లా రోడ్డు మీద పడి బాధపడ్డ సందర్భం చూసినామా పదేళ్లలో? ఎందుకంటే ఒక రైతు ఉండే ఆడ పాలన చేస్తాడు. కేసీఆర్ ఒక రైతుగా, రైతు బిడ్డగా రైతుల కష్టాలు తెలుసు కాబట్టి ఏ టైంకి యూరియా అందించాలా, ఏ టైంకి డబ్బులు వేయాలా, కరెంట్ ఎట్లా రావాలా, ఏ టైంకు కొనాలి. కరోనా వచ్చినప్పుడు రైతులు పంటలు పండించి రెడీగా ఉన్నారని అమ్ముకోవడానికి ఇబ్బంది అవుతుందని మమ్మల్ని అంటే కొనడానికి పొలాల దగ్గర పోయి రైతుల దగ్గర పంట కొనిచ్చిన సందర్భం కేసీఆర్ గారు ఉన్నప్పుడు, కరోనా వచ్చినప్పుడు కూడా కంటికి రెప్పలా కాపాడుకున్నాడు. మరి ఇప్పుడేమైంది? ప్రభుత్వము అదే సిస్టమ్ ఉంది, అవే రైతు వేదికలు ఉన్నారు, అదే అగ్రికల్చర్ ఆఫీసర్స్ ఉన్నారు, అదే అగ్రికల్చర్ ఆఫీసర్స్ లెక్కలు చెప్తున్నారు మీకు ఎంత ఎంత కావాలి యూరియాని తెచ్చుకోవడానికి. ఇప్పటికి వంద సార్లు పోయిందేమో, యాభై సార్లు పోయినట్టు ఢిల్లీకి. మరి ఎందుకు తీసుకురాలే? ఎందుకు తీసుకురాలే అంటే మీకు బాధ్యత లేదు కనీసం.
ఢిల్లీకి పోతే ఆంధ్రాకి వస్తుంది, తెలంగాణకు రాదా యూరియా?
మరి రైతు అడుగుతున్నాడు
ఆ? ఆ ముఖ్యమంత్రి పోయి తెస్తుండు చంద్రబాబు.
ఢిల్లీలో,
ఈయన కేసీఆర్, ఈ రేవంత్ రెడ్డికి ఏమైంది?
అదే అదే అడుగుతున్నారు రైతులు. మరి అవతల పక్క రాష్ట్రానికి ఇస్తున్నప్పుడు మన రాష్ట్రానికి ఎందుకు ఇబ్బంది పెడుతున్నారు? వీళ్ళకి చేతనైతే లేదా, కొట్లాడానికి ధైర్యం లేదా అని అడుగుతున్నారు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచుతారా? కేంద్ర ప్రభుత్వాన్ని బతిలాడతారా? మీరు ఉదయం తీసుకొస్తారా? రైతులకు యూరియా కష్టాలు లేకుండా చూడండి. ఆ విఘ్నేశ్వరుని ఒకటే కోరుతున్నా, ఏ చిన్న పని చేసినా వినాయకుని పూజిస్తాం. నిన్న వినాయక చవితి చేసుకున్నాం. కనీసం వీళ్ళు కళ్ళు మూసుకుంటారు కాబట్టి వీళ్ళకి అర్థమైతలేదు కాబట్టి ప్రభుత్వానికి ఆ విఘ్నేశ్వరుని దయదలిచి రైతులు పడుతున్న ఈ కష్టాల నుండి బయట వెళ్ళాలని కోరుతున్నాను.
హాయ్, హలో, నమస్తే. నేను మీ సంగం మహేష్. చూశారుగా మన ఛానల్. లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఏమైనా తెలియజేయాలంటూ కామెంట్లో తెలియజేయండి.